ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. బంగ్లాదేశ్లో పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ప్రధానంగా బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో అక్కడ నిరసనకారులు పెద్ద ఎత్తున దాడులు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా భారతీయులనే టార్గెట్ చేసుకొని, హిందువులనే టార్గెట్ చేసుకొని దాడులు చేస్తూ ఉన్నారు. దీని మీద కొంతమంది ఇప్పటికే స్పందిస్తూ ఉన్నారు. ప్రధానంగా విజయసాయిరెడ్డి, వైసీపీ మాజీ నాయకుడు, మాజీ రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి దాని మీద ట్వీట్ చేశారు. ఆయన చెప్పిన వివరాల ప్రకారం ఎవరైతే బంగ్లాదేశ్లో భారతీయుల మీద, హిందువుల మీద జరుగుతున్న దాడుల విషయంలో స్పందించట్లేదో ఆ రాజకీయ పార్టీలన్నింటినీ కూడా భారతదేశం నుంచి వెలేయాలి అంటూ మాట్లాడే ప్రయత్నం చేశారు. దీని గురించి నిజానికి విజయసాయిరెడ్డి ఇలాంటి విషయం మీద స్పందించడం కొంత ఆసక్తిని లేపుతూ ఉంది. అంటే ఆయన స్పందించడం వెనకాల ఉన్నటువంటి విషయాలు ఏంటి అనేది ఆయన గురించి బాగా తెలిసినటువంటి, ప్రస్తుతం బీజేపీలో ఉన్నటువంటి అధికార ప్రతినిధిగా ఉన్నారు, గతంలో వైసీపీలో అధికార ప్రతినిధిగా ఉన్నారు విజయసాయిరెడ్డి గారికి బాగా పరిచయస్తులు రవిచంద్ర రెడ్డి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే కార్తిక్ గారు.
సహజంగా ఇంటర్నేషనల్ విషయాల మీద విజయసాయిరెడ్డి గారు రెగ్యులర్గా ఏం స్పందించరు, కానీ బంగ్లాదేశ్లో మన మీద జరుగుతున్న దాడులు, హిందువుల మీద జరుగుతున్న దాడుల విషయం స్పందించారు. సహజంగా స్పందించడం మంచి విషయం. అయితే ఆ స్పందించడంలో కూడా ఆయన ఒక మాట వాడారు, ఎవరైతే బంగ్లాదేశ్లో మన మీద దాడులు చేస్తుంటే స్పందించట్లేదో ఆయా రాజకీయ పార్టీని నాయకుడిని బైకాట్ చేయాలని మాట్లాడారు. ఎవరిని ఉద్దేశించి ఆయన ఈ మాట వాడారు?
కార్తిక్ గారు, విజయసాయి రెడ్డి గారు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదో తేదీన రాజకీయంగా పక్కకు వెళ్ళడం జరిగింది. ఆయన పక్కకు వెళ్ళాను, వ్యవసాయం చేసుకుంటాను, ఇంకా రాజకీయాలతో నాకు పని లేదన్నప్పటికీ భారతీయ సమాజంలో ఒక భారతీయుడిగా, ఒక హిందువుగా, ఒక ఓటర్గా స్పందించవచ్చు.
కాదండి,
కానీ అనేక ట్వీట్లు గ్లోబల్ వార్మింగ్ మీదనో, లేకపోతే ఎకనామిక్ అఫైర్స్ మీదనో, ఓట్ రిఫార్మ్స్ మీదనో, లేకపోతే ఎప్పుడు కూడా హిందీ ట్వీట్లు కూడా కొత్తగా చూస్తున్నా నేను. ఇంగ్లీష్ ట్వీట్లతో పాటు హిందీ ట్వీట్లు కూడా, ముఖ్యంగా ప్రధానమంత్రి గారికి చేరాలనో, లేకపోతే మొత్తం అందరికీ నార్త్ ఇండియాలో కూడా తనకున్న పరిచయాల దృష్టిలో ఉండాలనో మరి హిందీ ట్వీట్లు కూడా ఏదైతే పెడుతున్నారో,
అంటే బీజేపీకి దగ్గర కావాలనా
బీజేపీకి దగ్గర కావాలనే ఆయన కోరిక బహిర్గతం, అందులో అనుమానం ఏం లేదు.
అంతేనా?
ఎందుకంటే ఆయన నరేంద్ర మోడీ గారితో, అమిత్ షా గారితో, పీయూష్ గోయల్ గారితో, లేకపోతే ఓం బిర్లా గారితో, అనేక మంది పెద్ద పెద్ద నాయకులతో ఏదైతే సత్సంబంధాలు కలిగి ఉన్నారో, భారతీయ జనతా పార్టీ వైపు ఆయన చూడడం అనేది నేరము కాదు, ఆయన ప్రయత్నం చేయడం తప్పు కూడా కాదు.
అయితే ఒక్క సమాచారం బయటకు వస్తుంది సార్, జనసేనలో విజయసాయిరెడ్డి చేరబోతున్నారు. గతంలో కూడా పవన్ కళ్యాణ్ ఉద్దేశించి విజయసాయిరెడ్డి గారు ఎలాంటి కామెంట్స్ చేశారో మీకు తెలియంది కాదు.
ఆ రాజకీయాలన్నిటికంటే ముఖ్యంగా ఆ ట్వీట్ యొక్క సారాంశాన్ని నేను చూసా, దాన్ని మాట్లాడి మిగతాది కొనసాగిస్తా.
ఎస్, ముందు అది మాట్లాడదాం. ఓకే డన్.
సో అసలు విషయంలోకి పోదాం. ఇప్పుడు ఆ ట్వీట్లో సారాంశం ఏంటంటే, భారతదేశంలో ఉన్న అనేక రాజకీయ పార్టీలు, irrespective of any political party, they have to Express their consolidated opinion in favour of Indian citizens and in particularly Hindus who is suffering in Bangladesh అనే దాని మీద ఆయన ట్వీట్ కొనసాగింది.
అవును,
అలాంటి వారు సరైన టైంలో స్పందించకపోతే వాళ్ళు రాజకీయాల్లో ఉండడానికి అనర్హులు అనే విధంగా ఆయన ట్వీట్ ఉంది. సో దాని మీనింగ్ ఏంటంటే రాజకీయ పార్టీలన్నిటి యొక్క బాధ్యత సామాజిక చైతన్యం కలిగి ఉండడం, సమాజంలో జరుగుతున్న అన్రెస్ట్ గురించి కానీ, అభిప్రాయాలను గురించి కానీ, లేకపోతే ఎప్పటికప్పుడు స్పందించాల్సిన వేదికలు ట్విట్టర్లు కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, అందరూ ఎక్విప్గా ఉన్నారు, ఇన్ ఇన్స్టాల్ కావచ్చు, లేకపోతే భారతీయ సమాజం ఎక్కడ ఇబ్బంది పడ్డా ఇండియన్స్ వేరే దేశాల్లో స్పందించాల్సిన అవసరం భారతీయ భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల మీద ఉంటుంది.
అదే మన ఇండియన్స్ మీద, ప్రధానంగా హిందువుల మీద.
ముఖ్యంగా ఎన్డీఏ ఇప్పటికే భారతీయ జనతా పార్టీగా తీసుకోవాల్సిన నిర్మాణాత్మక చర్యలతో పాటు భారత హై కమిషన్ ఏ విధంగా చేస్తుంది, విదేశాంగ మంత్రి ఏ విధంగా పనిచేస్తున్నారు, ప్రధానమంత్రి గారు ఏ విధమైన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారని అనేది కూడా బహిర్గతం కాకుండా చేస్తున్న విషయంతో పాటు వాళ్ళ హై కమిషనర్ని మనం పిలవడం అయితే ఏమి, అనేక రకాలుగా మనం తీసుకోబోతున్న చర్యలు అయితే ఏమి చాలా తీవ్రంగా ఉండబోతున్నాయి భారతీయ జనతా పార్టీ నుండి ఎన్డీఏగా. మరి వివిధ రాజకీయ పార్టీలు, అది రాహుల్ గాంధీ గారు కావచ్చు,
అయితే అయితే మీకే కాదు, బీజేపీ నాయకుడిగా మేము అడుగుతున్నా, కొద్దిగా బంగ్లాదేశ్లో భారతీయుల మీద జరుగుతున్న దాడుల విషయంలో స్పందించడంలో కొంత కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత వైఫల్యం ఉంది అనేటువంటి విమర్శ కొంతమంది నుంచి ఉంది, దాని మీద ఏమంటారు?
తప్పు అంటాను నేను. ఎందుకంటే ఒక ఇంటిగ్రేటెడ్ ఇంటిగ్రేటెడ్గా
ఇప్పుడు నాకు వస్తున్న సమాచారం ఏంటంటే బంగ్లాదేశ్లో కూడా మన వాళ్ళు కొంతమంది ర్యాలీ చేశారు, మా విషయంలో కొద్దిగా మోడీ గారు స్పందించాలి, మాకు రక్షణ కల్పించాలి.
లేదు, స్పందించాలి అంటే ఒక దేశంగా విడిపోయాక మనకున్నది ఒకటే పరిస్థితి అయితే ఎక్స్ట్రీమ్కి పోతే యుద్ధం చేయాలి.
అవును
ఆ దేశంలో ఉన్న దాన్ని అణిచివేయాలంటే మనం యుద్ధమే చేయాలి. దానికన్నా దానికన్నా అంటే దాడి చేయాల్సిన అవసరం వస్తుంది. అలాంటి పరిస్థితుల కన్నా ముందు తీసుకోదగ్గ చర్యలన్నింటినీ భారతీయ ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వంగా ఎన్డీఏ పరిపాలనలో ఉన్న బీజేపీ, నరేంద్ర మోడీ గారు దాన్ని స్పేర్ చేసే అవకాశం ఏమాత్రం ఇవ్వరు. దాంతోపాటు ఇప్పటికే అక్కడున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి అనాలిసిస్ చూస్తే దాని గురించి బంగ్లాదేశ్కి సంబంధించి మళ్ళీ మాట్లాడతా. కానీ ఇక్కడున్న రాజకీయ పార్టీలుగా ప్రధాన ప్రతిపక్షాలన్నిటికీ నాయకుడిగా ఉన్న రాహుల్ గాంధీ గారి నుంచి స్పందన లేదు.
అవును.
అలాగే వివిధ రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు స్పందించినట్టున్నారు, తెలుగుదేశం నుంచి ఇంకా స్పందించాల్సి ఉంది. ప్రతి ఒక్క రాజకీయ పార్టీని, తమిళనాడు కావచ్చు, అది ఏ రాజకీయ పార్టీ అయినా భారత సమాజం మీద, భారతీయ సమాజం మీద, ముఖ్యంగా హిందువులనే కాదు ఏ మతం వాళ్ళున్నా కూడా భారతీయుల మీద జరిగే దాడుల్ని ఖండించడంతో పాటు దానికి అక్కడున్న సిటిజన్స్ మనోధైర్యాన్ని పెంచే విధంగా ర్యాలీలు అయితే మనం చూసాం. వివిధ దేశాల్లో దాడులు జరుగుతున్నప్పుడు ఎక్కడో పాలస్తీనాలో జరుగుతున్న దాడుల గురించి కూడా మనం ఖండిస్తూ రోడ్లు ఎక్కుతున్న విషయాన్ని మనం చూసాం. దీన్ని మత ప్రాతిపదికన చూడకూడదు. మన దేశం యొక్క పౌరుల్ని కాపాడుకునే ప్రయత్నం ఎన్డీఏ చేస్తుంది. అవసరమైతే ఎంతకైనా ముందడుగు వేస్తుంది కూడా నేను మీకు మీడియా ముఖంగా చెప్తున్నా. రాబోయే రోజుల వ్యవధిలో కాదు, గంటల వ్యవధిలో కూడా చర్యలు ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆ దేశ సమగ్రతని భంగం చేయకుండా పరిస్థితులను అదుపులోకి ఏ విధంగా తేవచ్చో ఆ ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాల్లో భాగంగా ఎన్డీఏ, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు, జైశంకర్ గారు విదేశాంగ శాఖ మంత్రి గారు, అజిత్ దోవల్ గారు, లేకపోతే మిగతా హోంమంత్రిగా ఉన్న అమిత్ షా గారు, మరి మన సంబంధించిన మిలిటరీ యూనిట్స్ అన్ని కూడా ఏ విధంగా గోపనీయంగా చేస్తున్నాయో చేయాల్సిన వరకు చేసి వేచి చూస్తున్నారు. కరెక్ట్ సమయంలో సరైన స్పందన మీరే చూస్తారు రాబోయే రోజుల్లో.
ఎస్ సరే, ఆ పాయింట్ ఓకే. మళ్ళీ బంగ్లాదేశ్ మీద కావాలంటే సపరేట్ వీడియో చేద్దాం మనం, జరుగుతున్న పరిస్థితుల మీద, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యల మీద. సరే, విజయసాయి రెడ్డి గారి పొలిటికల్ నుంచి చెప్పండి.
విజయసాయి రెడ్డి పొలిటికల్గా తిరిగి యాక్టివ్ అయ్యే అవకాశం పూర్తిగా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే అది ఫోరం ద్వారా వస్తారా, పార్టీ పెడతారా మాకైతే తెలియదు ఇంకా. కానీ నాకున్న పరిచయం దృష్ట్యా ఆయన తిరిగి పొలిటికల్గా యాక్టివేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. కానీ అది ఏ రూపంలోనో తెలియకపోయినప్పటికీ ఆయన ఒక కోణంలో బీజేపీని అభిమానిస్తున్న కోణంలో ఏదైతే ట్వీట్లు పెడుతున్నాడో అది భారతీయ జనతా పార్టీలోకి వచ్చే అవకాశం కోసం పెడుతున్నాడా, లేకపోతే ఆ విధమైన ఆలోచన కోసం భారతీయుడిగా పెడుతున్నాడా, లేకపోతే ఆ భావజాలంతో ఆయన ఏదన్నా ఒక ఫోరం క్రియేట్ చేస్తున్నాడా, మొత్తం మీద స్పందించే తీరు భారతీయ సమాజం మెచ్చే విధంగా హైందవ సమాజం యొక్క విలువలు కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆయన పెడుతున్న ట్వీట్లు రాబోయే రోజుల్లో ఆయన ఏ నిర్ణయం తీసుకుంటాడు అనేది కొంత ఆసక్తిదాయకం, మనం వేచి చూద్దాం.
ఒక భారతీయుడిగా పెడుతున్నాడా? మామూలుగా విజయసాయి రెడ్డి గారు రెగ్యులర్గా ట్వీట్స్ పెడితే మనకు అనుమానం రాదు. గతంలో కూడా బంగ్లాదేశ్లో మన వాళ్ళ మీద దాడులు జరిగాయి, అప్పుడు పెద్దగా స్పందించలేదు. కానీ ఇప్పుడు మాత్రం స్పందించారు. స్పందించడమే కాదు, కొద్దిగా ఘాటుగా కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. కాబట్టి కొంత అతను రాజకీయ.
ఖచ్చితంగా ఇప్పుడు ఒక యాంగిల్ తీసుకున్నాక పూర్తిగా దానికి కట్టుబడి ఉండి కంటిన్యూస్గా అదే భావజాలంతో ఉంటే ఖచ్చితంగా ఆ భావజాలాన్ని నిజం చేయడం కోసం ఆయన దగ్గర ఏదైనా యాక్షన్ ప్లాన్ ఉందనే ఆలోచన అనేది అవకాశం తీసుకుంటాడనేది మనం వేచి చూడాలి.
Thank you sir.